హలో అమ్మా, వందనాలు తల్లి, చెప్పండి అమ్మా. శంకుస్థాపన అంటే ఇల్లు కట్టడం కొరకు ప్రార్థన చేయాలి. మరి వాక్యాన్ని బట్టి వాక్యంలో రాయబడినట్టుగానే నేను చెప్పినట్టుగానే చేసుకుంటారా, లేకపోతే అందరూ చేసుకున్నట్టు చేసుకుంటారా? చెప్పినట్టు చేసుకుంటారా? సరే అమ్మా, అయితే వస్తాను నేను. ప్రార్థన అయిన తర్వాత ఒక గంటలో మీ దగ్గరికి వస్తాను అమ్మా. అలాగే, ప్రైజ్ లార్డ్.
రాలేదు, అదే నేను చూస్తున్నాను, ఫోన్ చేద్దామని అనుకుంటున్నాను.
టైం అయిపోతుందేమో.
అదే గొయ్యి తీసేద్దామా?
అయ్యగారు వచ్చాడు, గొయ్యి తీసేద్దాం. గడ్డపడు కదా
అరే రా రా తీసే.
గొయ్యి తీసిండ్రా మళ్ళీ
పాస్టర్ వస్తే మళ్ళీ తీనవరు కానీ గమ్మురండి. పాస్టర్ వచ్చినప్పుడు గమ్మురండి గమ్మురండి. తీసేసా. పాస్టర్ వస్తే మనం ఇవన్నీ చేయనవరు కానీ ఇవన్నీ వేసేద్దాం, పని అయిపోద్ది. ఎందుకంటే మళ్ళీ పాస్టర్ వచ్చారు మనల్ని చేయనవరు. అర్థమైందా? మనం ముందు జాగ్రత్త వేసేసి కప్పెట్టేసి. వీరమ్మా తిననియా పాప, ఇగో పాస్టర్ గారు వచ్చేటప్పటికి మనం ఏం చేద్దామంటే ఇది వేసేద్దాం. ఇది వేసినా కానీ పాస్టర్ తెలిసిపోద్ది కనుక మనం వేయకుండా దాచేసి ఓ పక్కన పెట్టుకుని పాస్టర్ గారు వెళ్ళిపోయిన తర్వాత మనం వేసుకుందాం. అప్పుడు ఏమంటారు, పాస్టర్ తెలియదు కదా, వీళ్ళు వచ్చి పాస్టర్ వచ్చి చూసుకుని వీళ్ళు ఏం వేయలేదు రే అని పార్టీ చేసి వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మనం వేసేద్దాం. దాన్ని పట్టుకెళ్ళి దాని కాదు, కుర్చీ కాడ ఎట్టి అడ్డంగా నుంచుందాం. ఎవరు కాపాడదు.
ఏం చేద్దాం?
ఇగో మనం మీరేం కంగారు పడకండి. మనకేంటి పాస్టర్ గారి పిలిచింది దేని కొరకు? ప్రార్థన కొరకు. ఆయన ప్రార్థన చేసి వెళ్ళిపోతాడు. మనం ఇవ్వాల్సిన కానుక ఇద్దాము, ఆయన వెళ్ళిపోతాడు. తర్వాత కార్యక్రమం మనం చేసుకుందాం. ఏమంటారు మీ ముగ్గురు?
అంతే.
Okay okay right.
ఇవన్నీ దాసేద్దాం పదండి.
నండి, కుర్చీలో పెట్టాక ఓ పని అయిపోద్ది. రండి రండి, పెట్టండి పెట్టండి. అడ్డంగా నుంచోండి,
పాస్టర్ గారు అడుగుతారు ఏం చెప్ప అస్సలు చెప్పను.
చెప్పకండి, ఏమి చెప్పకండి. అది ఆయన వెళ్ళిపోయాక చేసుకుందాం ఆయన పని.
ఎందుకంటే మళ్ళీ తెలిసిన కాడి నుంచి మళ్ళీ ఎందుకు
మళ్ళీ బాధ ఆయనే పాస్టర్ గారా, ఇంకెవరు పాస్టర్లు కదా, వీళ్ళందరూ వచ్చి చేయట్లేదు ఇక్కడ, మనం కూడా అలాగే చేయట్లేదు అంతే.
అందరిలాగానే మనం నడుద్దాము. ఆయనే అప్పుడు మన
అంతే, లేదా మనం చూద్దాం అప్పుడు తర్వాత. పాస్టర్ గారు వస్తే ఏదో తేడా చేసేలాగా ఉంది. మనం అనుకున్నవన్నీ జరుగుతాయంటావా, లేకపోతే ఈయన గొయ్యలన్నీ పూడ్చి అన్ని పట్టుకుపోతాడంటావా? ఏంటి వాతావరణం ఏమీ అర్థం అవట్లేదు. ఈ కార్యక్రమం ఎలా జరుగుతుందో ఏంటో నేను కూడా చూస్తాను. ఈయన వస్తాడు, కొబ్బరికాయ ఎక్కడ కొట్టనోడు ఎవరి నెత్తి మీద కొడతాడో కాయ, ఈ అరటిపళ్ళు అట్టుకెళ్తాడు, పేదలకు పంచి పెట్టేస్తాడు, ఆ నవధాన్యాలు గివధాన్యాలు ఉడకమెట్టి పప్పుచారు కింద అందరికీ పెట్టేస్తాడు భోజనం. నాకు అర్థమైపోతుంది దీని గురించి. మీరేం చేస్తారో చేయండి అంతే.
ఏం చేద్దాం చిన్న?
ఏదో ఒకటి చేద్దాం.
ఏదో ఒకటి చేస్తామండి, మళ్ళీ అప్పుడు ఆయన వచ్చేస్తున్నారు కదా, పట్టేద్దామా?
ఆయన వచ్చేసరికి ఆయన ఎదురు మోటార్లు కట్టేద్దాం.
సరే, ఏం జరగదు, నువ్వు ఏం టెన్షన్ పడకు.
కనపడకుండా కట్టేస్తారా?
ఆయన ఏం పట్టుకెళ్ళరు, మేము దాతాం కదా అని ఎక్కడో పక్కన దాతాం.
నేను అస్సలు టెన్షన్ పడినా, మీరు చేసేయండి, కానిచ్చేయండి.
అరే దాసారా దాసి దాసి
పాస్టర్ వచ్చేస్తున్నారు. అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది. తిరగండి. వందనాలండి అయ్యా, వందనాలండి.
అయితే ప్రార్థన చేసి మనం ప్రారంభించేద్దాం. మన కేవలం ప్రార్థనే, అన్ని సంబంధమైన మనం ఏం చేయకూడదు కనుక కేవలం జస్ట్ నేను ప్రార్థన చేస్తాను, తర్వాత మేస్త్రి గారిని వచ్చి కట్టేసుకోమనండి.
అలాగే అండి, అలాగే. అవునండి, అవునండి, అలాగే అండి.
మే ఏంటమ్మా ఇవన్నీ? ఏంటి
ఏం కాదండి, ఏమి కాదు. ఏంటో మామూలుగా ఇలా పెట్టాము అంతేనండి. దీనివల్ల ఏమి లేదండి.
అయ్యో పలహారానికి అండి అట్టుపళ్ళు వచ్చిన
అరటిపళ్ళు పలహారం
పలహారం అయిపోయాక పంచి పెడదామని
వాడికి.
ఈ మామిడి తోరణాలు,
ఈ మారుతాను పడిపోతే తీసుకొచ్చి ఇక్కడ ఎట్టామండి. అంతకంటే ఇంక ఏం కాదండి అయ్యారండి, ఏమి కాదండి.
కొబ్బరికాయ
అయ్యా అయ్యా ఇది ఏం లేదండి, మామూలుగా పట్టుకున్నాం అంతే అండి. ఎవరికో పట్టుకొచ్చి పట్టుకొస్తే పెట్టుకున్నాం అంతే అండి, ఏం కాదండి.
పట్టుకొచ్చి పెట్టామండి.
ఈ అరటిపళ్ళు
కాదు. ఇప్పుడు నేనేమంటానంటే మీకు ముందే చెప్పాను నేను, మనము అయితే వాక్యానుసారంగా వెళ్దాం, లేదంటే లోకానుసారంగా వెళ్దాం.
అయ్ అయ్ అయ్
మీరు ఇలా చేయడం వల్ల ఏమవుద్దంటే మనం దేవుని బిడ్డలమో అన్యజనులమో తెలియని పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతాం. నేను ఎన్నోసార్లు మీకు వాక్యాల్లో చెప్తున్నాను. అపోస్తలుడైన పౌలు గారు ఏం చెప్పారు? మనం అన్యజనుల వలె కాకుండా లోకానికి వేరే, లోకానికి వేరే. లోకం అంటే ఏంటి? లోకంలో ఆచారాలు ఉన్నాయి, సాంప్రదాయాలు ఉన్నాయి. వీటన్నిటిని విడిచిపెట్టి ప్రభు మనల్ని వాక్యానుసారంగా ఏ కార్యక్రమం చేసినా ప్రార్థనతో ప్రారంభించమంటే మీరు ఇంకా అట్టుపళ్ళు తీసుకొచ్చి అవేవో తీసుకొచ్చి ఇవన్నీ పెట్టడం ద్వారా దేవుని నామానికి అవమానం కలుగుతుంది కదమ్మా.
అయ్యారండి, నేను ముందే చెప్పానండి వీళ్ళకి. ఆయన ఏం పర్లేదని అన్న, అందరూ చేసినట్టే మనం చేద్దామని అన్నారు. అందరు పాస్టర్ చేసినట్టు మనం చేద్దాం, మా పాస్టర్ గారు కూడా అలాగే చేశారు. ఆయన ఒప్పుకుంటారు, ఏం పర్లేదు అన్నారండి.
ఇప్పుడు నాకు అర్థం కాక అడుగుతున్నాను, ఈ అట్టుపళ్ళు తెచ్చారా ఇంకేమైనా తెచ్చారా?
అయ్యో అయ్యో
ఉండండి.
చూడాలి కదా అయ్యగారు కూడా.
అయ్యో తెచ్చామండి, పల్లారం పెడతామని.
చూద్దాం చూద్దాం. ఇదిగోండి అయ్యగారు,
ఏంటమ్మా ఇవి?
ఈ నవధాన్యాలండి. ఇవేం పసుపు ఒక్క మూడు ఇవి.
ఎందుకమ్మా ఇవన్నీ? ఈ నవధాన్యాలు, ఈ పసుపులు, ఈ ఒక్కలు దేనికి?
కాదండి అయ్యగారండి, ఈ పక్కన అందరూ చేస్తున్నారండి. పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసి గొయ్యి తోమంటున్నారు, గొయ్యి తోమిన తర్వాత ఈ నవధాన్యాలు అంటున్నారు, అయ్యేమంటున్నారు, ఇయ్యేమంటున్నారండి. వీళ్ళందరం చూసి మేము కూడా ఇలా చేస్తే బాగుంటది, గమ్మున ఇల్లు అయిపోతుంది చెప్పి మేము కూడా ఇలా చేయడానికి ఇవన్నీ తెచ్చామండి. కనీసం మీరు వస్తున్నారని భయం వేసి ఇవన్నీ దాచిపెట్టామండి. కానీ దేవుని ఆత్మ ప్రేరేపించింది కనుక ప్రతి ఒక్క గిన్నె తిరిగేశారు, అన్ని చూశారండి. ఇంకా దాన్ని బట్టి మేము ఏది కూడా దాయలేకపోయాము.
ఇల్లు పని ప్రారంభించే ముందు పసుపు వేయాలని, ఈ ఒక్క వేయాలని, నవధాన్యాలు వేయాలని, అట్టుపళ్ళు తేవాలని, లేక మామిడి తోరణాలు పెట్టాలని వాక్యంలో ఎక్కడైనా మీరు చదివారా?
చదవలేదండి.
మరి చదవలేనప్పుడు మీరు ఎవరో చేస్తున్నారని, పాస్టర్ గారు చేశారని, పంతులు గారు చేశారని చేస్తారా? లేకపోతే వాక్యంలో ఉన్నదాన్ని చేస్తారా?
అందరూ చేస్తున్నారని మేము కూడా అలా చేయాలనిపించి చేసామండి, అంతేనండి. మేము చదవలేదు, చూడలేదండి.
ఏదో ఈ పసువెంట శుభ శుభ శునకము, ఈ ఏమంటారు కుంకుమ అన్నిటికీ శుభమే అంటున్నారండి పక్కోళ్ళు.
కుంకుమ వెంకాయ.
ఇదేంటి కుంకుమ?
ఆ కుంకుమండి ఇది. ఇదేంటో పసుపు అండి, పసుపు శుభం అంటారండి.
ఇది పసుపా? పసుపు కుంకాలతో మనకు పనేంటి? మనము పసుపు కుంకాలతో విమోచింపబడలేదమ్మా. యేసు రక్తం మన పాపము నుంచి మనల్ని విడిపించింది. యేసు రక్తం చేత మనం విడిపించబడ్డాం. పసుపు కుంకాలు మనల్ని విమోచించలా. అసలు మామిడాకులు ఎందుకు తెచ్చారు? ఆ మామిడాకులు ఎలాగే ఉండే ఎందుకండి? అసలు మామిడి తోరణాలు దేని కొరకు తెచ్చారు?
జీవితం పచ్చగా ఉండాలండి.
అంటే జీవితం పచ్చగా చేసేది మామిడి తోరణాల? బైబిల్లో ఏమి రాయబడింది? మోడుబారిన జీవితాన్ని చిగురింప చేసేది నేనే అన్నాడు ప్రభు. నీటి యోరన నాటబడిన మొక్క వలె ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మీరు చిగురిస్తారన్నాడు ఆయన. మీరు ఫలించి అభివృద్ధి చెందుతారు. మనం ఫలించాలి కానీ ఏదో పచ్చ తోరణాలు తీసుకుని తెచ్చుకుని మనం ఇక్కడ వేసుకుంటే మన జీవితం పచ్చగా అయిపోద్దా? నేను ఎన్నిసార్లు మీకు వాక్యంలో చెప్పాను, ఎన్నిసార్లు వాక్యం ద్వారా నీటి యోరను ప్రార్థన వాక్య ధ్యానం అని నీటి యోరను మీరు నాటబడితే ఆకు వాడక ఫలించే చెట్టులే మీరు మారతారంటే ఇంకా మీరు ఎండిపోయి 2-3 రోజులకి ఎండిపోద్ది. 2-3 రోజులకి ఎండిపోయేటువంటి ఈ మామిడి తోరణాల మీద మీ విశ్వాసం ఉంచారా? నేను మాత్రం ప్రార్థన చేస్తాను. నేను ప్రార్థన చేయాలంటే ఇవన్నీ వేయకూడదు. మీరు ఇవన్నీ మేము వెయ్యం, మాకు ప్రార్థన ఇష్టం అని చెప్తే చేస్తాను. లేదు మాకు ప్రార్థన వద్దు, మాకు ఈ కావాలంటే చెప్పండి.
చిన్న వద్దండి అయ్యారు,
మాకు ఇవన్నీ వద్దండి, మీరు ప్రార్థన చేయండి, మేము ప్రార్థన చేయించుకుంటాం.
ఇవన్నీ వద్దండి. మాకు అనుజనులాగా మేము వాళ్ళకు లోబడిపోయి ఇప్పటి వరకు అలా ఉన్నామండి. ఇక్కడి నుంచి అయితే మేము అలా ఉన్నామండి. మీరు మేము ప్రార్థనలోనే ఉంటామండి.
మీరు చెప్పినట్టుగానే మేము చేస్తామండి, మేము ప్రార్థన చేయించుకుంటాం.
మీరు చెప్పినట్టే మేము ఉంటామండి. తెలిసి తెలియక చేసామండి. మమ్మల్ని ఆ దేవుడిని మమ్మల్ని
ఇంకెప్పుడు కూడా చేయమండి ఇలాంటి విషయాలు
క్షమించండి.
క్షమించమని మేము అడుగుతామండి.
అడుగుతున్నామండి.
అమ్మ, మీ అందరికి నేను దేవుని సేవకుడు ఒక మాట చెప్తున్నా. బైబిల్లో రాయబడినటువంటి ఆజ్ఞలు ఉన్నాయి, విధులు ఉన్నాయి, కట్టడలు ఉన్నాయి. బైబిల్లో ప్రతి కార్యక్రమం ఎలా చేయాలో దేవుడు రాయించాడు.
ఇంకా అన్ని బైబిల్లోనే ఉంటాయండి.
బైబిల్లో రాయబడిన ఒక్క మాట చెప్తాను మీకు, ఏమనంటే సమస్తము ఆయన మూలముగా కలిగెను, ఆయన లేకుండా ఏమీయూ కలగలేదు. నేనేమంటానంటే అన్ని బైబిల్లో ఉంటాయనంటే బైబిల్ అంటే ఎవరు? దేవుడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. దేవుడే సమస్తాన్ని కలిగిస్తే అన్ని బైబిల్లో ఉంటాయంటే ఆయన రాశాడు ఎలా బ్రతకాలి, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఎలా నడవాలి, ఎలా నడవకూడదు, ఏది ధరించాలి, ఏది ధరించకూడదు, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఏమి తినాలి, ఏమి తినకూడదు. ఈ భూమి మీద పరలోకము చేరే వరకు కూడా మన జీవితాన్ని ఎలా కాపాడుకోవాలో 1189 అధ్యాయాల్లో 31,102 వచనాల్లో ఆయన మన కొరకు రాయించి ఉంచాడు. అమ్మా, ఇప్పుడు ఈ ఇల్లు కట్టుకుంటున్నటువంటి యజమానురాలను మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ఈ ఇల్లు కట్టడానికి ప్రార్థన కోరారు కనుక మీరు ప్రార్థనతోనే కేవలం ప్రారంభిస్తాను, ఈ ఆచార సాంప్రదాయాలు ఏవి నాకొద్దు అని విన్న వాక్యాన్ని బట్టి అది సత్యమని మీరు నమ్మితే నేను ప్రార్థన చేస్తాను. లేదంటే కనుక నేను ఎక్కడి నుంచే వెళ్ళిపోతాను, మీ కార్యక్రమం మీరు చేసుకుందరు. కానీ
లేదయ్య గారు, ప్రార్థన ద్వారానే మాకు జరిపించండి అయ్య గారు.
అమ్మా, వాస్తవానికి నేనైతే అసలు వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ మీరందరూ ఒప్పుకొని తప్పయింది అని మీరందరూ కూడా ప్రాధేయపడ్డారు కనుక నేను ప్రార్థన చేసి ప్రార్థనతోనే ఈ ఇంటిని మీరు నిర్మించుకోండి. గోతులు తీయడాలు ఉండవు ఏమ్మా, ఆ గోతుల్లో నవధాన్యాలు వేసి కప్పెట్టడాలు, నూనె వేసి ప్రార్థన చేయడాలు ఇవేవి ఉండవు. ఎందుకంటే నూనె రోగులకు రాయమని చెప్పాడు ప్రభు, అంతే తప్ప గోతులో వేయమని చెప్పలేదు. బైబిల్ ఎక్కడ గోతులో నూనె వేయమని లేదు. మీలో ఎవడైనా బలహీనుడైన ఎడల వాడు సంఘ పెద్దను పిలిపించవలను, సంఘ పెద్ద అతని నూనెను రాసి ప్రార్థన చేయవలను. నూనె ఒక రోగిని స్వస్థపరచడం కొరకు రాయాల్సింది కానీ గోతులో వేయాల్సింది కాదు.
మరి అయ్యగారండి అందరూ గొయ్యలు తీస్తున్నారండి, నూనె రాస్తున్నారు, ఆ ఇటుకల మీద ఇలా సిలువలేసి రాస్తున్నారండి. మరి మీరేంటండి?
అమ్మా, నేను మళ్ళీ చెప్తున్నాను, అందరి వలె మనం ఉండాలి అని అనుకుంటే పరలోక రాజ్యం చేరలేం. ప్రభు ఏమన్నారు? విశాలమైన మార్గంలో కాదు, ఇరుకైన త్రోవలో వెళ్ళమన్నారు. కనుక లోకమంతా కూడా విశాలమైంది, అన్నీ చేస్తారు, నలుగురిలో కలుస్తారు, నలుగురు చేస్తున్నట్టుగానే చేస్తారు. కానీ మనం దేవుని బిడ్డలం కనుక నలుగురు వలె ఉండకూడదు. మనం దేవుని వాక్యము ప్రకారమే మనం బ్రతకాలి. కాబట్టి ఇక గోతులు తీయడం, ఆ గోతుల్లో నూనె పోయడం, ఇటుకలు పెట్టడం ఇవన్నీ కాదు. నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఈ స్థలం పట్ల నూతనమైన ద్వారం తెరుస్తాడు. వెంటనే మేస్త్రి గారికి చెప్పి ఆయన బిల్డింగ్ కట్టేయమని చెప్పండి.
ఇక మనం ఏ కార్యక్రమం చేయవలసిన పని లేదు. ప్రార్థన చేద్దామా?
చేద్దామండి.
రైట్, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ నామానికి స్తోత్రాలు. మరి బిడ్డలు తెలియక చేసిన ప్రతి విధమైన దోషాన్ని, తెలియక వారు సిద్ధపరిచిన అన్ని సంబంధమైన వస్తువులను బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తారు. ఆ దోషం వారి మీదకి రాకుండా కనికరించండి. తెలియక చేసిన ప్రతి పాపమును, దోషం మీరు క్షమించి కనికరించి మీ కృపను చూపి నూతనమైన కార్యాన్ని జరిగించి ప్రభువా, ఈ గృహమును కట్టబోతున్న గృహమును యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాన్ని కట్టువారు ప్రయాస వ్యర్థమేనని మీరు మాట్లాడిన వాక్య లేఖలను బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ, మీరు ఈ గృహమును మాకంటే ముందుగా కట్టుట కొరకు కావలసిన జ్ఞానాన్ని, కట్టుట కొరకు కావలసిన బలాన్ని, కట్టుట కొరకు కావలసిన ధనాన్ని, కట్టుట కొరకు కావలసినటువంటి ప్రతి ద్రవ్య సంబంధమైన వస్తువులను సమకూర్చమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ, అయ్యా మీరే ఈ ఇంటిని ప్రారంభించమని, మీరే ఈ ఇల్లు ముగింపు వరకు కూడా మీ సహాయాన్ని మాకు ప్రసాదించమని, మాంస సంబంధమైన బాహువే కాకుండా ఆత్మ సంబంధమైన మీ బాహువును పంపించి మీ సహాయమును ప్రసాదించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ, దయగలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున అతి వినయముగా అడిగి ప్రార్థించి ప్రారంభించుచున్నాము తండ్రి. ఏంటమ్మా ఇది?
అయ్యగారు కొబ్బరికాయలు అన్నీ వద్దన్నారు అయ్యగారు. దీని మీద రెండు దేవుడి సిలువ వేసి
ఈ కొబ్బరికాయ ఏంటమ్మా?
అయ్యగారు పసుపు వద్దన్నారు అయ్యగారు, మామిడి తోరణాలు వద్దన్నారు, ఇంకా కుంకుమ వద్దన్నారండి, తమలపాకులు వద్దన్నారు, ఇంకా ప్రతిదీ వద్దంటున్నారు అయ్యగారు, నవధాన్యాలు వద్దన్నారు, ప్రతిదీ వద్దన్నారు అయ్యగారు. కనీసం ఈ కొబ్బరికాయ మీద సిలువేసి మీరు ప్రార్థన చేశారు కాబట్టి కొట్టి ఈ నీళ్లతో ఈ చుట్టుపక్కన ఇలాగా దక్షిణ ఉత్తరము ఇవన్నీ ఆతే మంచిదేమో అయ్యగారు.
అమ్మా
చేయండి అయ్యగారు.
ఇది కొబ్బరికాయ దేవుడు చేసిన సృష్టిలో ఒక భాగం. ఇది మనం తినడం కొరకు ఇచ్చేది తప్ప దేవుడు ఇటువంటి కార్యక్రమాల్లో కొట్టి నీళ్లు మీ మీద నా మీదే వేసుకుంటాకి ఈ కొబ్బరికాయని దేవుడు ఇవ్వలేదమ్మా. నేనేమంటానంటే ఒకటే మాట చెప్తున్నాను, నాగటి మీద చెయ్యి వేసి వెనక్కి తిరుగువాడు నాకు పాత్రుడు కాదు అన్నారు ప్రభు. కుక్క తన వాంతుకు తిరిగినట్లు వెనక్కి తిరగొద్దని ప్రభు చెప్పారు. మీరు ఎన్ని చెప్పినా మళ్ళీ కొబ్బరికాయ కొట్టమంటున్నారు, కొబ్బరికాయ సిలువేయమంటున్నారు. నేనేమంటానంటే మనం ఈ కార్యక్రమంలోకి తీసుకురాకూడదు. కాబట్టి నేను చెప్తున్నాను, నేను చేసిన ప్రార్థనకి దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు. మీ ఇల్లు వేగవంతముగా దేవుడు కట్టిస్తాడు. యెహోవా ఇల్లు కట్టించని ఎడల, అంటే ఇల్లు ఎవరో ఒకరి చేత కట్టబడును, సమస్తము కట్టువాడు. కొబ్బరికాయ ఇల్లు కట్టదు. కొబ్బరికాయ నీళ్లు వల్ల ఈ ఇంటికి పరిశుద్ధత రాదు. కొబ్బరికాయ నీళ్లు వల్ల ఈ ఇల్లుకి జరగవలసిన పని త్వరగా జరగదు. కానీ ఆయన కృప మనకు సహాయముగా ఉంటే మీరు అనుకున్న దానికంటే ముందుగా ఈ ఇల్లు పూర్తి అయిపోద్ది.
అయ్యారండి, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందండి. నేను
దేవుని స్తోత్రం చెప్పండి అందరూ.
హల్లెలూయా. కనుక నేను ఏమంటానంటే, మనము ఇటువంటి అన్య సంబంధమైన కార్యక్రమాలు చేసినంత కాలం అన్ని జనులకి మనకి మధ్యలో ఉన్న తేడా తెలియదు. దేవుని మహిమను మనమే దొంగిలించిన వాళ్ళం అవుతాం. దేవుని ఘనతను, దేవుని కీర్తిని మనమే పాడు చేసిన వాళ్ళం అవుతాం. కనుక మనం అన్ని జనుల వలె కాక
మన దేవుని బిడ్డల వల్లే మేము బ్రతుకుతామండి.
దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 వద్దంటున్నారు కదా అయ్యగారు. అయ్యగారు పట్టుకెళ్ళి పేదోళ్ళు కడతానన్నారు.
లోనిట్టు ఇవన్నీ పది అయ్యగారు చూసారు మళ్ళీ బాధ.
బాధ.